Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు ఇంకో కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు ఈ వీడియో, ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. అంతకీ ఈ కర్రీ పేరు చెప్పలేదు కదండి. ఇప్పుడైతే ఆలుగడ్డ గోకరకాయ టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. నేను ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను, 2 ఆలుగడ్డలు తీసుకున్నానండి. మీరు చూడొచ్చు, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలైనా సరే ఏమైనా సరే చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇదైతే ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. సగం దాకా ఉడుకుతుంది కదా, ఒక 50% దాకా ఉడుకుతుంది 10 మినిట్స్ ఉంటే. తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కింద మాడిపోకుండా చూడండి. కొంచెం నూనె ఎక్కువ అయితే కింద మాడుతుంది కదండి, కొంచెం నూనె తక్కువ వేసి కూడా చేసుకోవచ్చు మనం ఆలు ఫ్రై చేసేటప్పుడు. ఇలాంటి కర్రీస్కి అయితే ఒక 5-6 టేబుల్ స్పూన్ ఎక్కువనే ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది ఒక 2 మినిట్స్ వేగాక మనం గోకరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాం కదండి, ఆ గోకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, నేను ఎలా చేశానో మీరు కూడా అలానే చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనం చిక్కుడుకాయలు వేసుకున్నాం కదండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. అప్పటి వరకు ఆలుగడ్డ ముక్కలు ఇవి కూడా కొంచెం ఉడుకుతుంది కదండి. అలా అని ఒక 10-15 మినిట్స్, 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. పైన ప్లేట్ పెడితే తొందరగా మగ్గిపోతుందండి ఆలుగడ్డలైనా. ఎప్పుడైనా సరే ఆలుగడ్డ ఇలా కర్రీ చేసేటప్పుడు పైన ప్లేట్ పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. అలా అయితేనే తొందరగా ఉడుకుతుంది ఆలుగడ్డలు. తర్వాత నేను 2 టమాటాలు తీసుకొని వేసేసుకున్నానండి. తర్వాత ప్లేట్ పెట్టేస్తే ఒక 10 మినిట్స్ వరకు ఇలానే మగ్గనివ్వాలి. ప్లేట్ పెడితే తొందరగా మగ్గిపోతుంది కదండి, అలానే ప్లేట్ పెట్టాను. తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, కింద మాడిపోకుండా చూడండి. కొంచెం సిమ్ములోనే హై హై మంట మీద కాకుండా సిమ్లోనే పెట్టి ఇలా కర్రీ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆలుగడ్డ అయితే చాలా బాగా ఉడికాయండి. చూస్తున్నారు కదా, చూస్తూనే అర్థమవుతుంది ఆలుగడ్డ గోకరకాయలు ఉడికిందా లేదా అనేది. ఇలా మొత్తం ఉడికాక మనము కారము కొంచెము ధనియాల పొడి వేసిస్తే అయిపోతుందండి కర్రీ. లాస్ట్కి కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంచెం ఇలా ఫ్రై లాగా చేసే కర్రీస్లల్లా కొంచెం కొబ్బరి పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ మటన్లో కంటే వెజిటేబుల్ కర్రీస్లోనే చాలా బాగుంటాయి. ఎక్కువగా ఫ్రై చేసే వాటిల్లోనే కొబ్బరి పొడి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా అండి కొబ్బరి పొడి తింటే. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక 10-15 మినిట్స్ వరకు ఇలానే మగ్గుతూ ఉండాలండి. చూసారు కదండి ఆలుగడ్డ ఎలా ఉడికిందో. ఇలా ఉడికాక ఒక 10-15 మినిట్స్ వరకు ఇలానే కారం ఇవన్నీ వేసి ఒక 10 మినిట్స్ వరకు సిమ్లోనే మగ్గనివ్వాలండి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి, మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అప్పుడే మాకు కూడా కొంచెం ఇది ఉంటుంది కదండి. అంతవరకు ఈ వీడియోతో బాయ్ అండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్.